పోషించే దేవుడు అనే ఒక అంశం గురించి మాట్లాడడానికి దేవుడు నాతో మాట్లాడాడు. పోషించే దేవుడు. మన దేవుడు ఎటువంటి దేవుడు అండి? పోషించే దేవుడు. తల్లిదండ్రులు వాళ్ళ కుమారుల్ని కుమార్తెల్ని పోషిస్తారు. వాళ్ళకి జన్మనిచ్చినప్పటి నుంచి వాళ్ళకి పెళ్లి చేసి పెద్ద చేసి వాళ్ళని జీవితంలో గొప్పవారు అయ్యే వరకు వాళ్ళని ఏం చేస్తారంటే తల్లిదండ్రులు పోషిస్తారు. వాళ్ళు ఎందుకు పోషిస్తారంటే వాళ్ళు సొంతంగా కన్నారు కాబట్టి వాళ్ళకి ఆ బంధం ఉంటుంది కాబట్టి వాళ్ళని పోషిస్తారు. మరి దేవుడు మనల్ని ఎందుకు పోషించాలి? అసలు దేవుడు మనల్ని పోషించాల్సిన అవసరం ఏంటి? మన యొక్క జీవితాల్లో మనం వ్యక్తిగతంగా మనం జీవిస్తున్నాము, కానీ మనల్నే దేవుడు ఎందుకు పోషించాలి? ఆయన ఎలా పోషిస్తాడు? ఒకవేళ పోషిస్తే ఎప్పుడు పోషిస్తాడు? మనందరినీ ప్రతి ఒక్కరిని కూడా మనల్ని ఎలా పోషిస్తాడు అనేది ఎప్పుడైనా మనం ఆలోచించాము? అటువంటి విషయాల గురించి మనము క్లుప్తంగా ఈరోజు తెలుసుకుందామండి. మొట్టమొదటిగా మన దేవుడు ఎవరిని లేదా ఎలా, ఎక్కడ, ఎప్పుడు పోషిస్తాడనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మొదటి రాజుల గ్రంథం తీయండి. మొదటి రాజులు 17వ అధ్యాయము 9వ వచనం.
నిన్ను పోషించుటకు
నిన్ను పోషించుటకు
అచ్చటనున్న ఒక విధవరాలికి
అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని.
నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా
సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా
ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను.
ఎస్
ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను.
పిలిచి
అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటిలోనికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలీయా.
చాలు చాలండి. ఇక్కడ ఈ యొక్క రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో మనం ఏం చూస్తున్నామంటే ఏలియా గారిని చూస్తున్నాం. హల్లెలూయా. అక్కడ ఆయన్ని దేవుడు ఏ విధంగా పోషించాడంటే 9వ వచనం ఇంకొకసారి చదువుతారా? నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఏలియా గారు ఎవరంటే దేవుని యొక్క ప్రవక్త. హల్లెలూయా. ఆయన్ని పోషించడానికి ఒక ఎవరికి ఆజ్ఞ ఇచ్చాడంటే దేవుడు ఒక విధవరాలికి. సో తరువాత వచనాల్లో మనం చదువుకుంటే ఏంటంటే ఆ యొక్క ప్రాంతాల్లో ఆ కాలంలో కరువు సంభవించింది. సో ఆ కరువు సమయంలో తినడానికి తిండి లేదు, ఎవరికి కూడా ఆ సమయంలో తినడానికి తిండి కానీ త్రాగడానికి నీళ్లు లేని సమయంలో. కానీ అటువంటి సమయాల్లో దేవుడు ఏమంటున్నాడంటే తన ప్రవక్తతో నిన్ను పోషించడానికి ఒకరిని నేను నియమించాను అంటున్నాడు. అంటే మన జీవితాల్లో మనకంటూ ఏది కనపడినప్పుడు, మనకంటూ ఏది ఆశ లేనప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే నేను నీ కొరకు ఒకటి సిద్ధపరిచాను అంటున్నాడు. హల్లెలూయా.
ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నీ జీవితంలో నీకంటూ ఏది కూడా లేదు అని నువ్వు అనుకుంటున్నా కూడా దేవుడు నీ కొరకు ఒకటి సిద్ధపరిచి ఉన్నాడు. నా జీవితం ఇంతేనా, లేదా నాకంటూ ఉద్యోగం రాదా, లేదా నాకంటూ నా జీవితంలో ఏది కూడా సంతోషం లేదా అని నువ్వు బాధపడుతుంటే దేవుడు అంటున్నాడు, నీ కొరకు నేను ఒకటి సిద్ధపరిచాను అంటున్నాడు. సో ఆ వచనం తర్వాత 10వ వచనం చదవండి ఒకసారి.
అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను.
సారేపతునకు పోయి ఓకే, చూడండి, అక్కడ వెళ్ళి ఆయన ఏలియా గారు అడుగుతున్నారు. దేవుడు ఆయనకి ఈ విధంగా వాగ్దానం ఇచ్చాడు, నువ్వు అక్కడికి వెళ్తే నిన్ను ఒక విధవరాలికి ఆజ్ఞ ఇచ్చాను నిన్ను పోషించమని అని. అక్కడికి వెళ్ళి ఆయన అడిగాడంట, ఏమంటే నాకు కొన్ని నీళ్ళు ఇస్తారా అని అడిగాడు ఆమె. సరే అనేసి ఆమె నీళ్ళు తీసుకురావడానికి బయలుదేరుతుంటే నా కొరకు ఏమైనా తినడానికి ఉందా అని అడిగితే ఆమె అంటుంది, నా దగ్గర అయితే నాకే నా కుమారుడికి కాస్త పిండి మాత్రమే ఉంది, కాస్త నూనె మాత్రమే ఉంది, అది మాత్రమే తిని మేము ఇంకా బ్రతుకు సాగించాలి, బ్రతుకు ఇంకా ముగించాలి కరువు కాలంలో అని ఆమె అనుకొని ఆ మాట చెప్తే ఆయన అంటున్నాడు చూడండి, కింద వచనం చదవండి ఒకసారి.
అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో
అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి
నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి
నా యొద్దకు తీసుకొని రమ్ము.
నా యొద్దకు తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డలకును
తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
అప్పము చేసుకొనుము.
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు
ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు,
ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను.
బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను.
హల్లెలూయా. ఆ యొక్క విధవరాల దగ్గర ఏముందంటే కాస్త పిండి, బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే ఉందంట ఆ కరువు కాల సమయంలో. కానీ ఆ సమయంలో ఏలియా గారు ఏమడుగుతున్నారంటే, మొదట నా కొరకు ఒక చిన్న అప్పం చేసుకొని తీసుకురండి, కానీ నేను చెప్తున్నాను, ఎవరు ఆజ్ఞ ఇచ్చారంట? ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చాడంట. ఆ మాట ఏలియా గారు చెప్పలేదు, నీ దగ్గర ఉండే పిండి అయిపోదు, నీ దగ్గర ఉండే నూనె అయిపోదు అని. కానీ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చాడు. ఏంటంటే నీ బుడ్డిలో ఉండే నూనె అయిపోదు, నీ దగ్గర ఉండే పిండి కూడా అయిపోదు అని. అంటే దేవుడు ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, ఏలియా గారు దేవుణ్ణి ఎంతో విశ్వసించారు. ఏలియా గారు దేవుణ్ణి ఇప్పుడు ఎంతో నమ్మి ఆయన బాటలోనే ప్రయాణం చేశాడు కాబట్టి ఆయన కొరకు ఈ మాట అంటున్నాడు. దేవుడు ఆయన్ని పోషిస్తున్నాడు. అంత కరువు కాలంలో కూడా దేవుడు తన భక్తుల్ని పోషించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
కాబట్టి ఆయన జీవితాన్ని మనం చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన అంటున్నాడు, నువ్వు ఒక ఊరికి వెళ్ళు, నీకు ఒక విధవరాలికి నీకు ఆజ్ఞ ఇచ్చాను నిన్ను పోషించమని. అంటే ఆయన తిరిగి క్వశ్చన్ వేయలేదు దేవుణ్ణి. దేవుణ్ణి ఆయన తిరిగి ఏది కూడా మాట్లాడలేదు. ఎందుకంటే దేవుని మాటకు విధేయుడై ఉన్నాడు. ఒక క్రైస్తవుడిగా మనం అందరము కూడా నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే విధేయత కలిగి ఉండడం. హల్లెలూయా. విధేయత కలిగి ఉంటేనే గొప్ప కార్యాలు చూస్తామనడానికి బైబిల్లో ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సందర్భం కూడా విధేయతతోనే మొదలవుతోంది. మన జీవితాల్లో మనం విధేయతగా ఉన్నామా లేదా అని మనం మనల్ని ప్రశ్నించుకోవాలి. ఆనాడు ఏలియా గారితో ఆ విధంగా చెప్పిన పిమ్మట ఆయన వెళ్ళాడు, సారెపతు అనే ఊరికి వెళ్ళాడు. అక్కడ ఉండి ఆయన విధవరాలతో ఆయన మాట్లాడి ఆ విధంగా వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చి వాళ్ళతో వాగ్దానం ఇచ్చి చేశాడు అన్నమాట. ఈరోజు దేవుడు కూడా మన జీవితాల్లో గొప్పగా కార్యం చేసే దేవుడు, మనల్ని కూడా పోషించే దేవుడు. కాబట్టి చూడండి, తర్వాత వచనం ఒకసారి చదవండి, 13వ వచనం.
అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను,
సారీ 15వ వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడని.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు నేను.
అంతటా ఆమె వెళ్ళి ఏలీయా చెప్పిన మాట చొప్పున
అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి.
చేయగా అతడును ఆమెయు ఆ ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి.
చాలండి. ఆమె ఏమన్నది, ఫస్ట్ ఏలియా గారు వచ్చి అడిగినప్పుడు, నా దగ్గర కొంచెం పిండి మాత్రమే ఉంది, బుడ్డిలో కొంచెం నూనె ఉంది అని. అంటే ఇంత పిండి ఉంటే ఎన్ని రొట్టెలు చేసుకోవచ్చండి? ఇంత పిండి ఉంటే చెప్పాలి, ఎన్ని రొట్టెలు చేయొచ్చు, ఎన్ని చపాతీలు చేయొచ్చు? ఇంత పిండి ఉంటే ఒక 3 వస్తాయా? 3 చేస్తాం. రోజు తింటామా? ఇంత ఉంటే ఒక రోజుకే సరిపోతుంది కదా. కానీ వాళ్ళు ఇక్కడ చదవండి ఇంకొకసారి అవసరం, అనేక దినములు భోజనం చేయించు వచ్చిరి అంట. వారి దగ్గర ఉన్నది కొంచెమే, వారి దగ్గర ఉన్నది ఎంతో కొంత. కానీ ఆ కొంతని దేవుడు ఏం చేస్తున్నాడంటే దీవిస్తూ వస్తున్నాడు, దాన్ని ఫలింపజేస్తూ వస్తున్నాడు, దాన్ని ఆశీర్వదిస్తూ వస్తున్నాడు దాన్ని. అలాగే మన జీవితాల్లో కూడా మనకు కలిగి ఉన్నది కొంచెమే, లేదా మనకేమి కలిగి లేదని మనం బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దేవుడు నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో దాన్ని రెట్టింపు చేస్తూ వస్తాడంట. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది ఏంటంటే, వారికి ఆ యొక్క సారెపతు విధవరాల దగ్గర ఏమీ లేని సమయంలో కూడా వారు అనేక దినములు దేవుని చేత పోషింపబడ్డారు. ఆ రోజు ఏలియా గారిని దేవుడు పోషించాడు. అట్టి విధంగానే మనల్ని కూడా దేవుడు పోషించే దేవుడు అయి ఉంటున్నాడండి. కాబట్టి మనం కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళాలి. తర్వాత కీర్తనలు చదవండి ఒకసారి. కీర్తన 81వ అధ్యాయం 16వ వచనం.
అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి
అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను.
నేను వారిని పోషించెదను.
ఆయన ఎవరిని పోషిస్తాడంటండి? ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్న వారిని మాత్రమే. లోకంలో లక్షల కోట్ల మంది జనాలు ఉన్నారు, ఎన్నో బిలియన్ ట్రిలియన్ నంబర్స్ కలిగిన జనాలు ఉన్నారు. కానీ వారందరినీ దేవుడు పోషించట్లేదు. ఎందుకంటే వారందరూ దేవుని యందు విశ్వాసం కలిగి ఉండలేదు కాబట్టి. కానీ కేవలం ఎవరైతే దేవుని యందు నమ్మి ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించుకొని ఆయన బాటలో ఎవరైతే ప్రయాణం చేస్తారో దేవుడు వాళ్ళని ఏ విధంగా పోషిస్తాడంట? అతి శ్రేష్టమైన గోధుమలతో. అంటే మన దేవుడు ఏది ఇచ్చినా కూడా బెస్ట్ ఇచ్చే దేవుడు అంట. మనకి ఏదో ఎక్కడైనా ఎవరైనా ఇంటికి అడుక్కునే వాళ్ళు వస్తే గిన వాళ్ళకి మనం ఇంట్లో మామూలుగా చిల్లరిస్తాము, లేకపోతే ఏమన్నా కళ్ళు కండ్లు ఏమంటారు కాయలు పండ్లు ఉంటే గిన అవి కొంచెం పాడైపోయినాయి అట్లాంటివి ఎవరైనా ఇస్తాంటారు మామూలుగా. ఇంకా ఎక్కువ మాట్లాడితే అవి కూడా ఇవ్వరు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మనకి అతి శ్రేష్టమైన గోధుమలు అంటే మనకి ఏమి ఇచ్చినా కూడా ఆయన గొప్ప క్వాలిటీతో ఉండేది ఇస్తున్నాడంట మనకి. తర్వాత కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను.
కొండ తేనె.
కొండ తేనె తిన్నారా ఎంతమంది? ఎవరైనా తిన్నారా తేనె? నేను రీసెంట్గా తిన్నాను. మంచి అడవిలో వచ్చిన తేనెను తీసుకొని ఫ్రెష్గా తిన్నాను. ఎంత మధురంగా ఉంటుందంటే అంత మధురంగా దేవుడు మనకి ఇస్తాడంట. ఎప్పుడంటే ఆయన యందు మనము విధేయత కలిగి ఉన్నప్పుడు. అందుకని నాకు తెలిసిన ఒక స్నేహితుడు అంటాడు, నాకు ఈ దేవుడు అది చేయమని రా, నేను ఇది చేస్తాను, దేవుడు నాకు అది ఇవ్వమను, నేను ఇది చేస్తాను అంటే ఆయన ఇవ్వడు. ఎందుకంటే మొట్టమొదటిగా నీవు నీలో నుంచి విధేయత రావాలి దేవుని దగ్గరికి, నీలో నుంచి దేవుడి మాట వినే లక్షణం కావాలంట. అందుకని దేవుడు నువ్వు ఏది అడిగినా సరే నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఎప్పుడైతే నీవు ఆయన మాటకు లోబడతావు. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి. మూడవదిగా చూసుకోండి, అనుదినము మన్నాతో మనల్ని పోషించే దేవుడు. ద్వితీయోపదేశ కాండం ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనం.
ఆహారము వలననే కాక
ఆహారము వలనే కాక
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి
నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను.
నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. హల్లెలూయా. ఇక్కడ మన్నా అంటే ఏంటంటే అది ఒక పరలోకపు ఆహారం. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు ఎడారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు వారికి ఇచ్చిన పరలోకపు ఆహారం, లేదా దాన్ని స్వర్గపు రొట్టె అంటారు. అటువంటి మన్నాతో ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరాలు దేవుడు ప్రతిరోజు వారికి ఇచ్చి వారిని పోషించాడు. ప్రతిరోజు కూడా వాళ్ళకి అది ఎంతో మధురమైన ఆహారం అంటారు. అటువంటి ఆహారంతో వారందరినీ పోషించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా పోషిస్తాడండి. కాబట్టి ఇక్కడ చూడండి, ఇంకొకసారి చూడండి, ఆహారం వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారంట. అవును, నిజమే. మనం కూడా ఆహారం కోసము, మన తిండి కోసము, మన బట్ట కోసము మనం బయటికి వెళ్ళి పనులు చేస్తుంటాం, దేవుని పక్కన పెట్టి కొన్ని కొన్నిసార్లు కదా. అన్న ఈరోజు పనికి రాదన్నా, మామూలుగా 500 ఇస్తారు, ఈరోజు 1000 ఇస్తారంటే అఫ్కోర్స్ మనం కొంచెం ఆశపడతాం, ఈరోజు 1000 ఇస్తారంట, ఆరాధన పోకుంటే ఏమైతుంది, ఏ పాస్టర్కి ఏదో ఒకటి చెప్తే సరేలే అంటారు అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైతే దేవునికి విధేయత చూపి ఉండాలంట, మొట్టమొదటిగా మనం ఏం చేయాలా, ఆహారం కోసమే మనం ఉండకూడదంట. దేవుని వాక్యంలో ఉండే ప్రతి మాట వలన కూడా మనం బ్రతుకుతాం. అందుకని దేవుని వాక్యము మన పాదాలకి ఏమంట, దీపమై ఉన్నది. కాబట్టి మన జీవితంలో మనకి దేవుని వాక్యం దీపముగా ఉన్నప్పుడు మనం దేవుని వాక్యాన్ని చూసుకునే వెళ్ళాలి, కానీ మన యొక్క సొంత అవసరాలను బట్టి వెళ్ళకూడదు. అందుకని దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇచ్చేవారుగా ఉండాలి. సో ఈ మాట ఇంకొక చోట కూడా మనం చూస్తామండి. ఏంటంటే ఆహారం వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన అనేది ఉంది కదా. ఇది మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఉంది. అది ఎప్పుడంటే సాతాను చేత యేసు ప్రభు వారు శోధింపబడుచున్నప్పుడు ఆయన అంటాడు సాతాను, నీవు దేవుని కుమారుడివే కదా, ఈ రాయి తీసుకొని రొట్టెగా చేసి నువ్వు తిను అంటాడు. కానీ యేసు ప్రభు అంటాడు, మనుష్యుడు ఆహారం వలనే కాదు కానీ దేవుడి నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడంట. దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు. కాబట్టి ఆయన మాటను బట్టి మనము ఉండాలి. ఆయన మాట ఇచ్చే ఆ యొక్క నిరీక్షణను బట్టి మనం ఉండాలి, కానీ మన లోకానుసారంగా లోకాశలను బట్టి వెళ్ళకూడదంట. కాబట్టి తరువాత చూడండి, ఆదికాండం చూడండి ఒకసారి. ఆదికాండం 48వ అధ్యాయము, 48వ అధ్యాయము 15, 16 వచనం.
అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
యోసేపును దీవించి,
నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక.
చాలు. ఇక్కడ ఇంకొకసారి ఆ వచనం చూద్దాం చూడండి. అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన. అంటే దేవుడి వాక్యం ఎందుకు చెప్తున్నాడంటే ఈ యొక్క ఆది కాండంలో మనల్ని ఆలోచించండి. మనము దేవుణ్ణి తెలుసుకొని ఎన్నో సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు మనల్ని ఎన్నో కీడుల నుంచి, ఎన్నో సమస్యల నుంచి మనల్ని తప్పించాడు. అవునంటారా కాదంటారా? హల్లెలూయా. ఆయన మనకి ఎన్నో కీడుల నుంచి తప్పించాడా లేదండి? అంటే మీకు ఎవరికి తప్పించలేదా దేవుడు? మరి చెప్పండి. హల్లెలూయా. ఆయన మనల్ని ఎన్నో కీడుల నుంచి తప్పించాడు అంటాము. అబ్బా నిన్న బండిలో పోతంటే కొంచెం ఇట్లా కింద పడినాను, కానీ పక్కనే రాయి ఉంటే తగలాల్సిందే, దేవుడు తప్పించినాడు. హల్లెలూయా. అది ఎవరు తప్పించారండి? దేవుడు తప్పించాడు. అంటే సమస్తమైన కీడుల నుంచి అంట, నీ కుటుంబ పరంగా కానీ, లేదా నీ వ్యక్తిగత జీవితంలో కానీ, లేదా నీ కుమారుల జీవితంలో కానీ, నీ కుమార్తెల జీవితంలో కానీ దేవుడు ఏం చేస్తాడంట? సమస్తమైన కీడుల నుంచి నీ తప్పిస్తున్నాడు. ఆయన గాయపడిన హస్తాలతో నిన్ను పట్టుకొని ఏం చేస్తున్నాడంట? రక్షిస్తూ వస్తున్నాడు. అందుకనే దేవుడు ఈ మాట చెబుతున్నాడు, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను అన్ని విధాలు కూడా నిన్ను చక్కగా చూసుకుంటాను, కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుని మాటకు విధేయత కలిగి ఉండాలి. హల్లెలూయా. పాస్టర్ గారు రోజు 10 గంటలకి టైం చెప్తే మనం 10 గంటలకు వస్తున్నాము. విధేయత. క్రైస్తవులు అంటే మొట్టమొదటిగా వాక్యము, బైబిలు, పాటలు, ఆరాధన, స్తుతి కాదు, కానీ క్రమశిక్షణ అంటారు. క్రైస్తవుడు అంటేనే క్రమశిక్షణ. సో మనం ఎంతవరకు దేవుని దగ్గర క్రమశిక్షణ చూపిస్తున్నాము? ఒక పనిలో, ఒక ఆఫీస్లో ఉంటే అందరిలోనూ ఒక క్రైస్తవుడు ఉంటే కానీ అతన్ని చూసి వాళ్ళంతా తెలుసుకుంటారంట, అబ్బాయిలు యేసు ప్రభువుని నమ్ముతాడు. అది ఎట్లా ఉంటుందంటే ఆయన చెప్పుకుంటే కనపడదు, కానీ ఆయన ప్రవర్తన, సమయం ఇంత ఉంటే ఇంతకే పాటించాలి, లేదా ఏదైనా మాట ఉంటే అదే మాటకే మాట్లాడి అవునంటే అవును, లేదా కాదంటే కాదనే విధంగా ఉండాలంట. కానీ మనము దేవుని మాటకు ఎంతవరకు విధేయులై ఉంటున్నాము అనేది మనం ఆలోచించాల్సిన వారంగా ఉంటున్నాం. కాబట్టి దేవుడు మనల్ని ప్రతి ఒక్క కీడు నుంచి, ప్రతి ఒక్క బాధల నుంచి, ప్రతి ఒక్క వేదన నుంచి తప్పిస్తున్నాడు. అట్లా తప్పించిన ప్రతిసారి కూడా మనం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. మనందరం ఏంటంటే దేవుడు మనకి మేలు చేసినప్పుడే ఓ సంతోషపడిపోయి దేవుడు గొప్ప కార్యం చేశాడు అనుకుంటాం. కానీ బాధ వచ్చినప్పుడు దేవుడిని ఏమనుకోం. దేవుడు నాకు ఈ బాధ ఇచ్చాడు, నా జీవితం అంతా ఇదే బాధలేనా అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మీకు ఎంత కష్టం వచ్చినా సరే దేవుడు నా కొరకు నీ కొరకు రక్తం పెట్టి ప్రాణం ఇచ్చాడు కాబట్టి మన కొరకు ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. చివరిగా మత్తయి సువార్త తీయండి, 6వ అధ్యాయం 26వ వచనం.
ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
బహుశ్రేష్ఠులు కారా?
సో ఈ దినమున మనమందరూ మనుషులు ఏమి తిందుమా, ఏమి తాగుదమా, లేదా ఏమి ధరించుకుందామా అని మనం లోకాశల పైన వెళ్తున్నాం. కానీ దేవుని యొక్క సువార్త మనం ఎంతవరకు చేస్తున్నామండి? మన జీవితాల్లో మనము తెలియని వారికి ఒకరికన్నా సువార్త చెప్తున్నామా? కనీసం వారానికి ఒకరికన్నా? హల్లెలూయా. నిజం చెప్పండి, చెప్తున్నామా మనము? కనీసం ఒకరికైనా దేవుని నమ్ముకోండి, యేసయ్యని నమ్మండి, మీకు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు, రక్షణ ఇస్తాడని మనం చెప్తున్నామా? ఎంతసేపు మన ఇల్లు, మన పిల్లలు, మన సంసారం, మన జీవితం అయిపోయింది. కానీ దేవుని యొక్క పని, దేవుని యొక్క రాజ్యాన్ని ఎవరైనా స్థాపిస్తున్నారా? ఎవరికైనా ఆలోచన ఉందా దేవుని కోసం మనం పని చేద్దామని? కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ పరలోకపు తండ్రి దానిని పోషించున్నాడు. కానీ మనము మన జీవితం అంతా పని చేసుకొని సంపాదించి సంపాదించి దాచిపెట్టుకుంటున్నా కూడా మన ప్రాణానికి రక్షణ లేదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు మొదట నా రాజ్యాన్ని నీతిని వెతుకు, తర్వాత నీకు ఇవన్నీ ఏమవుతాయండి? అనుగ్రహించబడతాయి. నీకు ఏది కావాలన్నా మొదట దేవుని దగ్గర నీ యొక్క విశ్వాసం చూపించు, దేవుని దగ్గర నీ యొక్క నమ్మకత్వాన్ని చూపించు, నీ విధేయతను చూపించు. దాని తర్వాత ఏం చేస్తాడంటే దేవుడు నీకు కావాల్సిన ప్రతి ఒక్క దాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఈ మాటలన్నీ నా మాటలు కాదండి, ఇవి కేవలం దేవుని మాటలు మాత్రమే. మనం దేవుని మాటకు ఎంతవరకు విధేయత చూపిస్తున్నాం అనేది ఇక్కడ తెలుస్తుంది. సో మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుతున్నాడు, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? ఒకసారి ఆలోచించండి మీరు, ఒక పక్షి అది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు దానంతటికదే వెళ్ళి ఆహారం తెచ్చుకుంటాం, తింటాంది, బ్రతుకుతాంది. దానికంటూ హాస్పిటల్ లేదు, దానికి జ్వరం వస్తే ఎవరు చూసేవాళ్ళు కూడా ఉండరు. కానీ అవి నిశ్చింతగా ఉన్నాయి, అవి సంతోషంగా తన జీవితాన్ని జీవిస్తున్నాయి. ఏంటంటే దాని పరలోకంలో ఉండే తండ్రి వాటిని పోషిస్తున్నాడు కాబట్టి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, మనిషి ఈ యొక్క మనల్ని పోషించే దేవుణ్ణి మనం మర్చిపోయి, మనల్ని పోషించే దేవుణ్ణి మనం విడిచిపెట్టి, మనకు ఏమంటారు, మన వెంట రాని దానికోసం మనం పరిగెడతాము. బంగారు, ఆస్తులు, ధనాలు, ధాన్యాలు దానికోసమే మనం పరిగెడతాం. కానీ దేవుని రాజ్యం కోసం ఎవరూ పరిగెత్తట్లేదు. అందుకని ఈ వాక్యం అంటున్నాడు, కేవలం పిచ్చుకలనే దేవుడు ప్రతి ఒక్కటి దానికి కావాల్సింది ఇచ్చి చూసుకుంటున్నప్పుడు పిచ్చుకల కంటే మనం గొప్పలమే కదండి. హల్లెలూయా. దేవుడు మనల్ని ఏ రూపంలో చేశాడు? నరుని ఏ రూపంలో చేశాడు?
తన స్వరూపం.
గట్టిగా చెప్పాలి, తన స్వారూప్యంలో. తన స్వారూప్యంలో చేసిన మనల్ని దేవుడు ఇంకెంతగా చేస్తాడు, ఎంతగా ఆశీర్వదిస్తాడో ఆలోచించండి. పక్షుల్ని, పశువుల్ని, ఈ యొక్క ప్రపంచాన్ని సృష్టించింది కేవలం నరుని కోసమే. ఆ నరుడు దేవుని మాటని వినట్లేదు, కానీ ఈ చుట్టూ ఉన్న ప్రపంచం అంతా దేవుని మాట వింటాడు. ఆనాడు యోనా గారు సముద్రంలో పడిపోతే చేపకు ఆజ్ఞ ఇస్తే ఏం చేస్తుందండి చేప యోనా గారిని? మింగేసింది. మింగేసి ఏం చేసింది? తినేసిందా? అంటే దేవుని మాటకు ఏం చేసింది ఆ చేప? లోబడింది కదా, విధేయత చూపింది. ఆ దేవా, ఇంక మనిషిని మింగాను ఇంకేముందిలే, అట్లా కొంచెం నమిలేసి మింగేస్తాను, ఇంకా తినేస్తాను అనే ఆలోచన అలాంటిది ఉందా? ఎందుకంటే ప్రతి ఒక్క జీవి పశుపక్షాదులన్నీ కూడా దేవుని మాటకు ఏం చేస్తుందంటే లోబడుతా ఉన్నాయి. అందుకని ఏ పక్షి కూడా ఏ పశువులు కూడా దానికి ఎటువంటి చింత లేదంట. కానీ మనము దేవుని మాటను విని ఉండాల్సిన మనము ఆయన మాటను ప్రతిసారి కూడా వినకుండా ఆయన్ని బాధపరుస్తున్నాం. పరిశుద్ధాత్మను మనము బాధపరుస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వాక్యాలతో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, నేను మిమ్మల్ని పోషించడానికి సిద్ధంగా ఉన్నాను, మీకు కావలసిన ప్రతి ఒక్కటి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ దానికంటే ముందు నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ విశ్వాసతను నాకు చూపించు, కనపరచు. God has all capabilities. ఆయనకు ప్రతి ఒక్క శక్తి ఉందండి. మీకు ఏదైతే ఇవ్వాలనుకున్నారో, నా జీవితంలో కూడా అంతే. అసలు నేను పొందుకున్నవి దేవుడు ఎంతో నాకు గొప్పగా ఇచ్చాడు. అసలు నేనైతే ఊహించలేదు, కానీ ఆయన నా పైన అంత కృప కలిగి ఉన్నాడు, ఆయన అంత దయతో ఉన్నాడు నా పైన. కాబట్టి నాకు అర్హత లేని కూడా దేవుడు నాకు ఇచ్చిన్నాడు. ఈరోజు మనందరి జీవితంలో కూడా ఆయన ఇచ్చిన్నాడు. కానీ అంతకంటే ముందు మనం ఏం చేయాలంటే మన ప్రార్థన, మన విశ్వాసత దేవుడి పైన కనపరచాలి. హల్లెలూయా. కానీ మనం ఇవన్నీ ఆలోచించి చివరికి అసలు దేవుడు మనల్ని ఎందుకు పోషించాలి అని ఆలోచించారు ఎప్పుడైనా? హల్లెలూయా. ఎప్పుడైనా అనుకున్నారా దేవుడు మనల్ని, నన్ను ఎందుకు పోషించాలి అనుకున్నారా మీరు? అనుకోలేదా? ఒకసారి తీయండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం తీయండి. ఆయన మనల్ని ఎందుకు పోషించాలనుకున్నాడు?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఈ లోకాన్ని దేవుడు ఎంత ప్రేమించాడండి?
ఎంత ప్రేమించాడు చెప్పాలా? సండే స్కూల్లో అయితే చిన్నపిల్లలకి నేర్పిస్తారు. దేవుడు ఎంత ప్రేమించాడు? ఇంత ప్రేమించాడంట. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడంట. ఆయన చూడండి తర్వాత, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వానిని, విశ్వాసముంచు అన్న మాటని అండర్లైన్ చేసుకోండి. విశ్వాసముంచు ప్రతి వానిని నశింపక నిత్య జీవం పొందుతారంట. అంటే కేవలం విశ్వాసం కలిగి ఉన్న వారిని మాత్రమే నిత్య జీవం ఇస్తాడు. విశ్వాసం కలిగి ఉన్న వారికి మాత్రమే పోషిస్తాడు. విశ్వాసం కలిగి ఉన్న వారికి మాత్రమే ఆయన దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని విశ్వాసం లేని అన్యుల్ని లేదా మూర్ఖుల్ని, విశ్వాసం అంటే దేవుడు అంటే విశ్వాసం లేని వారిని ఆయన దీవించడు. చాలా మంది నేను చూశాను, వాళ్ళ క్రైస్తవులే, వాళ్ళ జీవితంలో ఫలింపు లేదు, దేవుని యొక్క కార్యాలు వాళ్ళు చూడట్లా. వాళ్ళు అంటున్నారు నాతో, ఏదన్నా ఏం ప్రార్థన చేస్తే ఏం దేవుడు ఏం చేయట్లా, నా జీవితం అట్లే పోతుంది, అదే అదే సమస్యలే, అదే బ్రతికే, అదే ఫలింపు లేని జీవితమే అంటున్నారు. కానీ ఆయన ఏం లేదంటే ఆయనలో విశ్వాసము లేదంట. చూడండి, ఈరోజు మనము దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటేనే దేవుని కార్యము మనము చూస్తాం. ఆయన మనకి సమస్తాన్ని ధారపోశాడు. తన ప్రాణాన్ని మన కొరకు ఏమిచ్చాడని అర్పణగా ఇచ్చేశాడు. తన రక్తపు బొట్లు మన కొరకు ఇచ్చేశాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుడి మాటకు విధేయత కలిగి ఉండాలి. ఆనాడు ఏలియా గారిని పోషించాడు. ప్రతి ఒక్క విషయాల్లో కూడా దేవుడు మనల్ని పోషించే వారుగా ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నుంచి దేవుడి వైపు మనం విధేయత కలిగి జీవిస్తూ ఆయన మాటకు లోబడి ఉండేవారుగా దేవుడు మనల్ని చేయనుగాక. ఆమేన్. Thank you. దేవుడి వాక్యం దీవించునుగాక.